KCR గారి విషయంలో ఇప్పుడు బాగా ఒక చర్చించుకుంటున్నారు పబ్లిక్, అంటే బీఆర్ఎస్ సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే తెలంగాణ ప్రజలంతా కూడా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు లేటెస్ట్గా చెప్పింది డైరెక్ట్ పాలిటిక్స్ నుంచి ఆయన దూరంగా ఉన్నారు అనేది ఒకటి. ప్లస్ ఆయన ఆరోగ్యానికి సంబంధించి కూడా కొన్ని వదంతులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. లేటెస్ట్గా జరిగిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో KCR గారు వస్తే ఆయన ప్రచారం చేస్తుంటే పరిస్థితులు కొంత మార్పు ఉండేది, బీఆర్ఎస్కి అనుకూలంగా ఉండేది అనేది కూడా ఒక వాదన వచ్చింది. అసలు ఏం జరుగుతుంది? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే ఉద్యమం దగ్గర నుంచి KCR గారు చుట్టూనే ఉన్నారు. KCR గారికి మీరు చాలా దగ్గర, హరీష్ రావు గారికి, అదేవిధంగా కేటీఆర్ గారు కూడా చాలా దగ్గర. అసలు ఏం జరుగుతుంది ఫామ్ హౌస్లో? KCR గారి పరిస్థితి ఏంటి? KCR గారు ఎందుకు అంత యాక్టివ్గా లేరు?
అంటే లేదండి పవన్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా KCR గారితో నా ప్రయాణం నేటికి దాదాపు 25 సంవత్సరాలు, దాదాపుగా 25 సంవత్సరాలుగా వారిని దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను. నేను బాగా బలంగా నమ్ముతాను, KCR గారికి శ్వాస ఉన్నంత వరకు రాజకీయాలకు దూరం గారు వారు. ఆయన శ్వాస ఉన్నంత వరకు తెలంగాణ కోసం మాత్రమే ఆలోచిస్తారు, తను నమ్ముకున్నటువంటి ప్రజల కోసం ఆలోచిస్తారు, తను నమ్ముకున్నటువంటి పార్టీ కోసం ఆలోచిస్తారు. డెఫినెట్గా దీనికోసం ఆలోచిస్తూనే ఈ దేశం ఎట్లుండాలి, ఈ దేశంలో రాజకీయాలు ఎట్లుండాలి, సామాజిక స్థితిగతులు ఎట్లుండాలి, ఆర్థిక పరిస్థితులు ఎట్లుండాలని ఆలోచించేటువంటి ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి KCR గారు. సరే, 4 రోజులు KCR గారు కనిపించకపోగానే ఆయన దూరంగా ఉన్నాడు, ఆయన మళ్ళీ బయటికి రాడు, ఆయన రాజకీయాలు చెయ్యరు అనేటువంటి ఏదైతే పిచ్చి మాట ఉందో, రాజకీయాల్లో ఆయన తట్టుకోలేనటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటగా నేను భావిస్తాను.
అంటే పార్టీ పరిస్థితులు కొద్దిగా చేజారిపోతున్నట్టు కనిపించట్లేదా?
No, I don't think. ఎందుకంటే నేను 2004లో చూసినాను, 2006లో తెలంగాణ ఇస్తామని చెప్పి కామన్ మినిమం ప్రోగ్రాంలో అంశం చేర్చి తెలంగాణకు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మేము విభేదించి బయటకు వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాము. 2008లో సంక్షోభ పరిస్థితి, మా 10 మంది ఎమ్మెల్యేలని తీసుకున్నటువంటి సందర్భం, అనేక సందర్భాలు మేము సంక్షోభాలు చూసినాం. KCR గారు ఫినిక్స్ పక్షి అండి. KCR గారు మనం అనిపిస్తుంది KCR గారు పడిపోయేందుకు మళ్ళీ లేవలేరేమో అనిపించినటువంటి అనేక సందర్భాల్లో ఆయన ఫినిక్స్ పక్షోలే లేచి నిలబడి మళ్ళీ సమాజానికి నిఠారుగా తన యొక్క సమాధానం చెప్పినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి KCR గారిని అమాయకంగా లేదు అహంకారంతో ఎవరైనా అంచనా వేస్తే అది వాళ్ళ పొరపాటు, అంతే తప్ప తెలంగాణ సమాజం పొరపాటు కాదు, అంతకన్నా మీది కాదు. మాకు విశ్వాసం KCR గారు. కాకపోతే ఏంటంటే ఆయన ఒక విజనరీ, ఆయన చాలా తక్కువగా లేఖిగా ఆలోచించారు వారు. నిజానికి 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్న తర్వాత తెలంగాణ ప్రజలు సరే ఆ నిమిషానికి మార్పందామా లేదు వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు కొద్దిగా ఆశ ఎక్కువయ్యి మార్చిండ్రా తెలీదు. ఏ రకంగానూ మేమైతే మార్చబడ్డాం. మరి అవతల పార్టీకి అవకాశం వచ్చినప్పుడు, అవతల పార్టీ గెలిచినప్పుడు ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి, విజనరీగా ఉన్నటువంటి వ్యక్తి, లేదు తెలంగాణ బాగుండాలనేటువంటి వ్యక్తి, వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి 5 ఏళ్ళు ఉంటాడని తెలిసిన తర్వాత కాళ్ళ కర్రలు పెడితే ఎట్లా అవుతుంది? ఆయనకున్నటువంటి గొప్పతనము, ఆయనకున్నటువంటి హుందాతనం ఏమిటంటే ఆయన అనేక సందర్భాల్లో సరే యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా ఆలోచించవచ్చు, కానీ కేసీఆర్ గారు ఏంటంటే తెచ్చినటువంటి తెలంగాణలో జరగాల్సిన అభివృద్ధి ఎట్లా అనేటువంటిది బాగా ఆయన అర్థం చేసుకుని తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి.